ఏమనుకోమాకండే. 3 రోజులు అన్నం పెట్టకపోతే ఆ దారిని వెళ్తున్నావు, దినం భోజనం పెడుతున్నారు, ఏం చేస్తావు? ఏం చేస్తావు అక్క? వెళ్ళి మెదలకుండా తినొస్తావు. అమ్మా ఏసయ్యా 3 రోజుల నుంచి అన్నం లేదు నాయన, ఈరోజు మంచి భోజనం పెట్టావంటావు. కడుపు నిండింది కాబట్టి నిక్కులు పోతావా? అట్లా పిచ్చి పని చేయమాకండి. ఒకరోజు ఒక ఊరు కుసువార్తకి వెళ్ళాం, ఏరు దాటాం, బాక్సులన్నీ మోసుకొని వెళ్ళాం. ఆ ఊరు ఏ ఊరంటే పెదవీడు, మంచిర్యాల, నల్గొండ జిల్లా. వెళ్ళిన తర్వాత ఆడు పిలిచినోడు శుభ్రంగా మీటింగ్ పెట్టాడు, జనం వచ్చారు, కానుకలు పట్టుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ రేపొద్దున కనపడతాడు, ఏం పాడు వాడు దొంగ వెళ్ళిపోయాడు. మేము అటు ఇటు చూసారే, పిలిచినోడు ఏంటి అన్నం తీసుకొచ్చాడంటే ఒక్కడ కనపడలా. తీరా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, మేము వెళ్ళిన వరకే ఉన్నాం. మేము మే నెల, మే 13, 14 డేట్లవి నడిచి వెళ్ళిపోయి ఆ ఊర్లో ఏమి దొరకో అలసిపోయి నేను కూడా వాక్యం చెప్పి ఇక నిలబడే ఓపిక లేక స్టేజీ మీదే అదే ఈ పట్టా వేసుకొని ఎక్కడోళ్ళం అక్కడ పడిపోయాం. పడిపోతే ఆ దుర్మార్గుడు రావాలా, మాకు ముద్ద అన్నం పెట్టాలా, వాడు లేడు, డబ్బులా లేవు, ఏం చేయాలో అర్థం కాలేదు మాకు. పడుకుంటే రాత్రి 11 గంటలకే 11:30కి ఎవరో వచ్చారు. వచ్చి బాబో లేపారు. లేచాం. ఏంటి బాబు అన్నాం. మరే పెళ్లిలో భోజనం మిగిలింది, ఇక్కడ ప్రార్థన ఏదో జరుగుతుంది అనుకున్నాం, అందరూ వెళ్ళిపోయారేంటి, మీరు ఎంతమంది ఉన్నారు? 6గురు 7గురు ఉన్నాం. అన్నం తెమ్మంటారా, చాలా మిగిలిపోయింది అబ్బాయి అన్నారు. తెమ్మంటావేంది స్వామి అత? ఆడెళ్ళి పూర్ణాలు, అర్థమవుతుందా, సాంబారు, బంగాళదుంపల కూర, వంకాయ కూర, రకరకాల 5-6 కూరలు తీసుకొని అన్నం తీసుకొని 2 బేషన్లు అన్నం తీసుకొని కూరలు తీసుకొని వచ్చారండి. అక్కడే బోరింగ్ ఉందా స్కూల్ గ్రౌండ్, బోరింగ్లో నీళ్లు తీసుకొని కడుక్కొని 2 బేషన్లను చూసరికి లేదండి. కడుపు నిండా పెట్టాడు దేవుడు. ఆ పనికి మాలినోడు పెడితే ఒక కూరతో పెట్టేవాడు, నా దేవుడు 10 కూరలతో పెట్టాడు ఆ రోజు. మాలో ఒకడు అతిగాడుండి, అది అన్ని జనులు పెళ్లి కొండిందన్నా మనం తినొచ్చా అన్నాడు అనుకో, ఖచ్చితంగా కొట్టేవాడిని వాడిని. స్తోత్రం చెప్పాలి ఒకసారి.
ఎందుకు చెబుతున్నానో మీకు వినండి. అక్కడ కూర్చొని తింటే ఏమైంది, గ్రౌండ్లోకి తెస్తే తింటే ఏమైంది, రెండు ఒకటేగా. అర్థమైందా? మేము అన్ని జనులు పెళ్ళైతే పంతులు గారి యొక్క బ్రాహ్మణులు ఆ మంత్రాలు కూడా విన్నాం. ఆ అన్నం మాకు పెడితే ప్రభు అర్ధరాత్రి 12 గంటలకు తిన్నాం. ఆడ కూర్చొని తింటేనేమి ఇక్కడికి వచ్చి నేను అనేది ఎందుకంటే ఈ విషయాలు రేపు పొద్దున్నే మీరు వెళ్ళి కోడి పందాలకి వెళ్ళమని కాదు. ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో గ్రహించి అన్యజనులని ద్వేషించకుండా, అర్థమవుతుందా? వారిని మీ ఇంటికి ఆహ్వానించినప్పుడు వారింటికి కూడా మీరు వెళ్ళి అన్నదమ్ములుగా అక్కచెల్లెళ్ళుగా భోజనం చేయటంలో తప్పు లేదంటాను. ఏమన్నా సీనియర్ క్రైస్తవులు ఉంటే అక్క తర్వాత నన్ను కలవండి, స్తోత్రం చెప్పాలి. అతి చేసి అక్కలు కొంతమంది ఉంటారు అక్కడక్కడ.